ఎవరిని అడిగి చెప్పాలి పెద్దాయన నీ గురించి? ఆగిపోకుండా కొట్టుకుంటున్న పేదోడి గుండెని అడగాల? పెద్ద చదువులు చదివి పెద్ద ఉద్యోగాలు చేస్తున్న పేదోడి బిడ్డలను అడగాల? జలజల నీటిని పారించే ప్రాజెక్టుల గేటులను అడగాల? ఉచిత విద్యుత్తో నడిచే చేనులోని పంపు షెడ్డును అడగాల? కుయ్ కుయ్ కుయ్యమని అరిచే one nought eight one nought four అంబులెన్స్ల సౌండ్ని అడగాల? ఎవరిని అడగమని చెబుతావు? ఎవరికి తెలియదు పెద్ద నీ గురించి. నిన్ను తన గర్భంలో దాచుకున్న నల్లమల్ల అడవి కూడా నీ గురించి తెలిసుంటుందిలే పెద్దాయన. అందుకే నేను పచ్చగా ఉండాలంటే నువ్వు తన గర్భంలోనే ఉండాలనుకుంది కాబోలు. అందుకే నిన్ను మా నుండి దూరం చేసి పచ్చని ప్రకృతిలో కలుపుకుంది. పేదల కోసం పరితపించిన మనిషివి నువ్వు. ప్రతి పేదోడి గుండెల్లో బ్రతుకున్న అమరుడివి. నీకు జయంతి అనడం కూడా ఇష్టం లేదు పెద్దాయన. ఇంకో కొత్త పదం కనిపెట్టి నీకు శుభాకాంక్షలు చెప్పాలనుంది పెద్దాయన. జోహార్ పెద్దాయన, జోహార్ వైఎస్ఆర్.